యావత్తు హిందూ బంధువులందరికీ నమస్కారాలు. గురువారం రోజున పందె పంతొమ్మిదవ తేదీన హిందూ సామ్రాజ్య వ్యవస్థాపకుడు ఛత్రపతి శివాజీ యొక్క జయంతి సందర్భంగా యావత్తు హిందూ బంధువులకు, దేశభక్తులందరికీ కూడా ఒక విన్నపం చేస్తా ఉన్నాను, ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ యొక్క ఛత్రపతి శివాజీ యొక్క జయంతి ఉత్సవాలను, వేడుకలను గ్రామ గ్రామాన, బస్తీ బస్తీలో, ప్రతి కడప కడపలో ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఛత్రపతి శివాజీ యొక్క జయంతి ఉత్సవాలతో ఈనాటి యువతలో ఒక జాతీయ భావాన్ని, దేశభక్తిని, హిందుత్వ భావజాలాన్ని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, ఈనాడు హిందుత్వం హిందుత్వానికి మూలాలు వేసి హిందుత్వాన్ని కాపాడిన ఛత్రపతి శివాజీ ఈనాడు విగ్రహాలను తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ పెట్టేటువంటి యువతను రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల ద్వారా వేధింపు వేధింపులకు గురిచేసి నెలకొల్పినటువంటి విగ్రహాలను కూడా తొలగిస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో తుగ్లక్ పాలన కొనసాగుతా ఉందా అనే అనుమానం కలుగుతా ఉంది. అదేవిధంగా ఛత్రపతి శివాజీ యొక్క విగ్రహాలను తొలగించడం, స్వామి వివేకానంద విగ్రహాలను తొలగించడం, అదే కాదు చివరికి రజాకార్ల పార్టీ అయినటువంటి మతోన్మాద ఎంఐఎం పార్టీతో కాంగ్రెస్ పార్టీ పొత్తులు పెట్టుకొని ఈనాడు ఈ యొక్క మున్సిపాలిటీలను, కార్పొరేషన్లను కైవసం చేసుకోవడం చూస్తా ఉంటే ఈ రాష్ట్రంలో రజాకారుల పాలనను భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తీసుకురావాల్సిన తీసుకొస్తుందా అనేటువంటి అనుమానం ప్రజలకు కలుగుతా ఉంది. రజాకారుల పార్టీని మళ్లీ అధికారంలోకి తేవడం కోసం తెలంగాణలో మరో అరాచకాలు, వేధింపులు, దౌర్జన్యాలు, రజాకారుల యొక్క అరాచకాలను ప్రోత్సహిస్తుందా కాంగ్రెస్ అని చెప్పి అనుమానం కలుగుతా ఉంది, ప్రజలు భావిస్తా ఉన్నారు. అందుకే ప్రతి హిందూ బంధువుతో నేను విజ్ఞప్తి చేయించున్నా, మనందరం కూడా కదం కదం కలుపుదాం. తల్లి భారతికి జై కొడుతూ జై శ్రీరామ్ పేరుతో ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క నినాదంతో వాడ వాడలా, బస్తీ బస్తీలో, గల్లీ గల్లీలో ఛత్రపతి శివాజీ ఉత్సవాలను జరిపి మన ఐక్యతను, మన జాతీయ, మన దేశభక్తిని చాటి చెప్పాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను. భారత్ మాతాకి జై.